యేసయ్య ఘనమైన నామంలో మీకు శుభములు తెలియజేయుచున్నాను. తొంభై నాలుగవ కీర్తన పంతొమ్మిదవ వచనము చదువుకుందాము. నా అంతరంగమందు విచారములు హెచ్చగా నీ గొప్ప ఆదరణ నా ప్రాణమునకు నెమ్మది కలుగజేయుచున్నది. మన దైనందిన జీవితంలో తరచుగా అనేకమైన విచారములు, బాధలు మనకు కలుగుట అనేది సహజము. ఎందు గురించి ఈ విచారములు, ఈ బాధలు మనకు కలుగుచున్నాయి? అవి కలిగినప్పుడు ఎందుకు మనము కృంగిపోతుంటాము, బలహీనపడుతుంటాము, శక్తి లేని వారంగా నీరసించిపోతుంటాము? ఎందుకు అంటే మన జీవితంలో మనం ఎదుర్కొనేటువంటి సంఘటనలు, రేపు భవిష్యత్తు ఏం జరుగుతున్నదో మనకు తెలియదు. భవిష్యత్తును గురించినటువంటి ఆ భయం అనేది కొన్నిసార్లు మన విచారానికి కారణంగా ఉంటుంది. అనుదిన జీవితంలో మనకున్న బాధ్యతలు సరి అయిన రీతిగా నెరవేరుస్తామో లేమో అనేటువంటి విచారము, కొన్నిసార్లు మనకున్నటువంటి ఒత్తిళ్ళు, పని ఒత్తిళ్లను బట్టి కూడా మనము చాలా విచారంతో కృంగిపోతుంటాము. అయితే ఈ బాధలు, ఈ కష్టాలు మనకు కలిగినప్పటికీ కూడా దేవుని యొక్క శక్తివంతమైనటువంటి హస్తము, ఆయన శక్తి కలిగినటువంటి బాహువు ద్వారా మనలను ఆదరించగలడు, ఓదార్చగలడు. ఆయన సన్నిధిలో మనకు ఆ ఓదార్పు దొరుకుతున్నది, ఆయన యొక్క ఆదరణ మనకు లభిస్తున్నది. యేసు క్రీస్తుల వారి యొక్క మన మరి శిష్యులంగా, ఆయనను వెంబడించే వారంగా, ఆయన అనుచరులంగా ఈ లోకంలో మనకు కూడా తరచుగా అనేకమైనటువంటి సవాళ్ళను బట్టి, అనేకమైనటువంటి బాధ్యతలను బట్టి ఆయన యొక్క మార్గంలో విశ్వాసంతో మనం సాగిపోచుండగా మనల్ని కృంగదీసే విచారాలు అనేకముంటవి. అంతరంగంలో విచారములు హెచ్చగా నా ప్రాణమునకు మరి నెమ్మది కలుగుచున్నది. ఎక్కడ? ఆయన సన్నిధిలో. ఈ మాటలు కీర్తనాకారుడు తన అనుభవపూర్వకముగా ప్రస్తావించినట్లుగా మనం అర్థం చేసుకోగలము. మన ప్రాణమునకు నెమ్మది అన్నప్పుడు ఎడారిలో మండుటెండలో మనం ప్రయాణం చేస్తున్నాము. మరి ఆ మండుటెండలో మనకు ఎవరైనా కొన్ని గిన్నెడు చన్నీళ్ళు ఇస్తే బాగుండును, ఎంతో దాహము.
అలసట, సొమ్మసిల్లిపోతున్నాము, నీరసము ఆవహిస్తున్నది. అలాంటి పరిస్థితులలో మరి ఎవరో ఒకరు గిన్నెడు చన్నీళ్లు మనకి ఇచ్చినప్పుడు, అవి త్రాగినప్పుడు మన ప్రాణమునకు ఎంత హాయి అనిపిస్తుంది, మన ప్రాణం ఎలా తెప్పరిల్లుతుంది. అలానే మండు టెండల్లాంటి మన కష్టాల్లో విచారములు అనేవి మనల్ని ఆవరించినప్పుడు దేవుని యొక్క సన్నిధి, దేవుని యొక్క వాగ్దానాలు, దేవుని యొక్క ప్రమాణాలు లేదా వాగ్దానాలు మనల్ని, మన ప్రాణాన్ని తెప్పరిల్లజేస్తాయి. దేవుడు మనల్ని ఎప్పుడు కూడా ఒంటరిగా విడిచిపెట్టడు. ఆయన యొక్క సిల్వ రెక్కల చాటున మనల్ని మరుగుపరిచే దేవుడుగా ఉన్నాడు. మనం మన పాపముల చేత, శాపముల చేత చచ్చిన వారమై ఉన్నప్పుడు మన స్థితిని చూశాడు, జాలిపడ్డాడు. ఈ లోకానికి ఆయన అరుదెంచాడు. దేవుని గొర్రెపిల్లగా ఈ లోకానికి వచ్చాడు. దినమెల్లా మన కొరకు చేతులు చాపి ఆహ్వానిస్తున్నాడు ఆయన సన్నిధికి మనము రావాలని. మన యొక్క విచారాలు, మన బాధలు, మన కష్టాలన్నింటినీ కూడా ఆయన సన్నిధిలో కుమ్మరించాలని, ఆయన మీద సంపూర్ణ విశ్వాసం ఉంచాలని ఆయన కోరుకుంటున్నాడు. మనము ఆయన యొక్క ఆదరణ, ఆయన ఓదార్పును, ఆయన శక్తిని, ఆయన బలమును మనం పొందుకోగలము. అయితే ఆయన అనేకమైనటువంటి మార్గాలలో మనల్ని ఆదరించటానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. కొన్నిసార్లు తన మెల్లనైన స్వరంతో పరిశుద్ధాత్మ ద్వారా మనల్ని ఆదరించగలడు. తన యొక్క వాక్యమును మనము ధ్యానించినప్పుడు వాక్యంలోని వాగ్దానాల ద్వారా మనల్ని ఆయన ఆదరించగలడు. అలానే మనం ఆయన సన్నిధికి వచ్చినప్పుడు, ఆయన సంఘము, మరి ఆయన సంఘంలో మనము పాలిపంపులు పొందినప్పుడు తోటి విశ్వాసుల యొక్క వారి యొక్క ఆదరణ, వారి యొక్క సహవాసం ద్వారా, వారి ప్రేమ ద్వారా మనకెనలేని ఓదార్పును తీసుకొని రాగలడు. మరి ఈ రీతిగా ఆయన మనల్ని అనేక మార్గాలలో ఆదరించగలడు, మన ప్రాణమునకు నెమ్మదిని తీసుకొని రాగలడు. మనం చేయవలసింది ఒక్కటే, ఆయన యొక్క సన్నిధిలో ఆయనతో మనం అతి సన్నిహిత సంబంధాన్ని మనం కట్టుకోవాలి. అనగా ఆయనతో మన సంబంధాన్ని బలపరుచుకోవాలి. ఆయన మీద మనం ఆధారపడాలి. మన యొక్క శక్తియుక్తుల మీద, మన యొక్క తలాంతుల మీద ఆధారపడి మనం ఏ పని కూడా చేయలేము. దానికి తోడు ఇంకా అనేకమైన విచారములను మనం కొని తెచ్చుకున్న వారమైతాము. ఎప్పుడైతే మన యొక్క తలాంతులను నమ్ముకొని ముందుకు పోతామో అవి పనిచేయనప్పుడు మనం సక్సెస్ కాలేము. మనలో ఉన్నటువంటి బాధ అనేది అధికమవుతుంటుంది. అందుకే మనం ఆయన మీద ఆధారపడాలి. యేసు ప్రభువుల వారు కూడా ఈ లోకంలో ఆయన జీవించి ఉన్నప్పుడు తన దైనందిన మరి పరిచర్యలో ఆయన ముందుకు సాగటానికి, జయకరంగా తన దినమును గడపటానికి, ఆ దినములో చేయవలసినటువంటి ప్రతి పరిచర్యలో తండ్రి అయిన దేవుని సహాయమును ఆయన కోరుకునేవాడు. పెందలకడనే లేచి తండ్రి అయిన దేవునితో ఆయన సమయం గడిపేవాడు. అందుకే దినమంతా కూడా ఎంత పరిచర్య చేసినను, ఎన్నో స్వస్థతలు, ఎంతో రాజ్య సువార్తను ప్రక ప్రకటించటము, దయ్యాలను వెళ్ళగొట్టటము, ఎన్నో అద్భుతాలను చేయటము, ఎన్నో సూచక క్రియలను చేయటము, ఎంతోమంది ఆయనను వ్యతిరేకించే వారి ఎదుట ఆయన మరి ఆరి సవాళ్లను ఎదుర్కొని నిలబడటం అంటే సామాన్యమైన విషయం కాదు. మరి అవన్నీ ఎవరి కొరకంటే నశించిపోయిన మనలను రక్షించుకొనుట కొరకు, మనల్ని ఆయన వెతికి రక్షించటానికి మరి ఆయన కూడా ఈ లోకంలో సంపూర్ణ మానవునిగా వచ్చినప్పటికీ మరి తండ్రి అయిన దేవుని మీద ఆధారపడినాడు. మన ముందు ఎంతో గొప్ప మాదిరిగా ఉన్నాడు. ఆయన మానవునిగా ఉన్నందుకు ప్రతి పరిస్థితిని ఎదుర్కొన్నాడు. ఆయన విచారాన్ని ఎదుర్కొన్నాడు, బాధను ఎదుర్కొన్నాడు, వ్యతిరేకతను ఎదుర్కొన్నాడు, ఆకలిగొన్నాడు, దాహమైంది, మరి బాధలు అనుభవించాడు, ఏడ్చాడు, కన్నీరు కార్చాడు, ఇవన్నిటి గుండా వెళ్ళాడు. అయినప్పటికీ కూడా తండ్రి అయిన దేవునితో ఆయనకున్న సహవాసమును, సంబంధమును ఎక్కడ నిర్లక్ష్యం చేయలేదు. ప్రియమైనటువంటి వార్లారా, మన దైనందిన జీవితంలో మనము కూడా అనేకమైన పనులను కలిగి తీరిక లేకుండా ఉంటాము. అయినప్పటికీ కూడా మన యొక్క రక్షకుడు మన కొరకు ఈ లోకానికి అరుదించిన మన యేసయ్యతో మనం కూడా సమయాన్ని గడుపుటలో నిర్లక్ష్యం చేయకూడదు. ఏ పని చేసినప్పటికీ మనం ఆయనతో కనెక్ట్ అయి ఉండాలి. మన సంబంధమును ఎప్పుడు కూడా ఆయనతో కొనసాగించుకోవాలి. మన ఆత్మలో పరిశుద్ధాత్మతో మనం ఎప్పుడు కూడా కనెక్ట్ అయి ఉండాలి. మనం ఏ పని చేసినా ఆయనను స్తుతిస్తూ, ఆరాధిస్తూ, ప్రార్థిస్తూ, ఆయనతోనే మాట్లాడుతూ మనం జీవించినప్పుడు మన సంబంధం ఎంతో బలపడుతుంటుంది. మనం ఒంటరి వారం కాము. అందుకే కీర్తనకారుడు ఏమంటున్నాడంటే, అంతరంగంలో విచారములు హెచ్చగా నా ప్రాణమునకు మరి నువ్వు నెమ్మది ద కలగజేస్తున్నావు. నీ సన్నిధిలో నాకు ఆదరణ దొరుకుచున్నది, నీ సన్నిధిలో నాకు ఓదార్పు లభిస్తున్నది, నా ప్రాణమునకు ఎంతో హాయినిస్తున్నావు, నెమ్మది కలగజేస్తున్నావు. ఈ నెమ్మది లేక, ఈ ఆదరణ లేక, ఈ ఓదార్పు లేక మన చుట్టూ అనేక మంది నశించిపోతున్నారు. మరి ఈ సీజన్లో మనమందరం కూడా మన కొరకు అరుదించిన ఆ రక్షకుడైనటువంటి క్రీస్తు ప్రేమను వారందరికీ కూడా తెలియజేద్దాము.
ఆయన ప్రేమను మనం వారికి ఏదో ఒక మార్గంలో కనపరుస్తాము. వారి ప్రాణములకు కూడా నెమ్మదిని యేసయ్య కలుగజేయగలడు అనేటువంటి నిరీక్షణను మనము కలుగజేద్దాము. ప్రేమ నమ్మకం కలిగిన పరలోకపు తండ్రి పరిశుద్ధుడా, నీకు వందనాలు తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో నాయన ఈ వీడియో వీక్షిస్తున్న బిడ్డల జీవితాలలో ఎంతమంది వారి అంతరంగంలో విచారములు కలిగి ఉన్నారో ప్రభువా, మీరు వారందరినీ తాకండి, వారి మీద దృష్టించండి, వారి ప్రాణమునకు నెమ్మదిని ఆదరణను అనుగ్రహించమని యేసునామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.